Anil Inverters and Battery Works, Darsi. Summer special offer. Inverters మరియు బ్యాటరీలపై భారీ డిస్కౌంట్స్. ఇన్వర్టర్ మరియు ఇన్వర్టర్ బ్యాటరీ కేవలం 13,500 రూపాయల నుండి ప్రారంభం. అన్ని రకాల కెపాసిటీ గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. ఇన్వర్టర్లు మరియు బ్యాటరీల సర్వీసింగ్ మా ప్రత్యేకత. విచ్చేయండి Anil Inverters and Battery Works, Autonagar, Addanki Road, Darsi. Cell 7095626508.
Darsi పట్టణంలోని అద్దంకి రోడ్డు వైపు నుంచి చింతలపాలెం, సందువారిపాలెం వైపు వెళ్ళు ప్రధాన డ్రైనేజ్ కాలువ మీది కల్వర్టుకు పెద్ద రంధ్రం ఏర్పడి ప్రజలకు ఇబ్బందికరంగా కొంతకాలం నుంచి ఏర్పడగా, ఈ పరిస్థితిని Mana Darsi Varthalu ఛానల్ నందు ఇటీవల ప్రసారం చేయడం జరిగింది. ఎట్టకేలకు దర్శి నగర panchayat chairman Narapasetti Pichaiah, commissioner Y Mahesh స్పందించి ఈరోజు గురువారం సమస్య పరిష్కారానికై చర్యలు చేపట్టారు. కొత్తగా కల్వర్టు నిర్మాణం చేసేందుకు సన్నాహాలు ప్రారంభించారు. నగర పంచాయతీ వారి చర్యలకు పరిసర ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.